ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
కొడాలి నానికి లుకౌట్ నోటీసులు ఇప్పుడు ఇది చర్చనీయాంశం అవుతుంది. అయితే కొడాలి నాని ఏదైతే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఏదైతే వ్యంగ్యంగా స్పందించాడో ఈరోజు అదే జైల్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పి ముందే భయపడి విదేశాలకు పారిపోవడం కోసం వేరే అంటే తెలంగాణ వేదికగా ఆయన ఒక పాస్పోర్ట్కి అప్లై చేసి విదేశాలకు పారిపోతాడన్న ఒక సమాచారంతో ఈరోజు లుకౌట్ నోటీసులు జారీ చేశారా? అటు విమానాశ్రయాల దగ్గర నుంచి ఇటు ఓటర్ల దగ్గర అందరికీ ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. కృష్ణా జిల్లా ఎస్పీ డిఐజీకి లేఖ రాసినట్టు తెలుస్తా ఉంది. దీనిపైన మీ స్పందన ఏంటి మేడం?
సార్, ఒక వ్యక్తి సన్నబియ్యం శాఖలో స్కామ్, విజయవాడకు సంబంధించినటువంటి కృష్ణానది ఒడ్డునటువంటి ఏదైతే ఇసుకల స్కామ్, వీటన్నిటికంటే ముందుగా జగన్ గారి బినామీగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే గౌరవ చంద్రబాబు గారిని అసందర్భ ప్రేలాపన అంటే అనుచిత మాటలు ఇలాంటివన్నీ, అంటే మీ నాయన యాలక్కు నాయుడు, లవంగ నాయుడు, ఖర్జూరపు నాయుడు అంటూ అసభ్యం, లేకపోతే ముసలోడు అని, లేకపోతే ఆయన్ని కుప్పంలో ఓడిస్తాడంట, ఆయన కుప్పంలో ఓడిపోకపోతే బూట్లు నాకుతాడంట. ఈయన గుడివాడలో గెలిచే దిక్కులేదు, ఆయన కుప్పంలో ఓడిస్తానంటూ స్టేట్మెంట్. సో ఇటువంటి వ్యక్తి ఈ రోజు అనారోగ్య పాలైపోయినాడా? ముసలోడు వాడేం చేస్తాడు? ముసలోడా, 75 ఏళ్ల వయసులో దగ్గర దగ్గర ఒక 45-50 ఏళ్ల వయసు గల వ్యక్తి పనిచేసినంత గొప్పగా క్యాన్వాయ్ పైకి ఇలా పట్టుకొని ఎక్కేసి అనర్గళంగా గంటన్నర ఎక్కడా దగ్గకండా, ఎక్కడా కదలకండా, ఎక్కడ ఒక చుక్క మంచినీళ్ళు కూడా తాక్కండా ఆయన మాట్లాడుతుంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో సబ్జెక్ట్ రాసుకోవడానికి పేజీలు సరిపోని పరిస్థితుల్లో ఆయన మాటల్ని ఆయన వెళ్ళేటటువంటి అడుగుజాడల్లో గతంలో తిరిగినటువంటి వ్యక్తివి నువ్వు, ఆ తల్లి ఇచ్చిన టీ కాఫీలు తాగినటువంటి వ్యక్తివి నువ్వు. ఈ రోజు ఆ తల్లి గురించో లేకపోతే ఆయన గురించో ఎవరైతే నీకు భిక్ష, రాజకీయ భిక్ష పెట్టారో వాటన్నిటినీ మర్చిపోయిన నీకు, విశ్వాసహీనుడైనటువంటి నీకు గరుడ పురాణంలో నువ్వు చేసిన తప్పులకి గాను ఏ శిక్ష నమోదై ఉన్నదో ఆ శిక్షనే నువ్వు అనుభవించుతున్నావు. అది ఏ కర్మ. కాలాన్ని తప్పించుకోవచ్చు కానీ కర్మను తప్పించుకోలేవు నాయన అన్నట్టుగా ఈ రోజు కర్మను అనుభవిస్తూ తెలంగాణలో అప్లై చేయడం ఏంటి? నువ్వు గుడివాడ నడిబొడ్డు కదా, కేసు నువ్వు కదా, నువ్వు వెళ్ళాలి కదా.
తెలంగాణలో అప్లై చేసి అటు నుంచి అటు పారిపోవడానికి మీ కేసీఆర్ అన్న సహకరిస్తాడా? ఆడ కేసీఆర్ ఉన్నాడా నీకు? మరి ఎందుకు అటు నుంచి పారిపోదామని చూస్తున్నావు? లుకౌట్ నోటీస్ ఇచ్చి నువ్వు దేశం దాటి వెళ్ళకూడదు, నువ్వు అనుభవించేది ఇక్కడే అనుభవించు, ఇది కలికాలం, ఈ చోట కర్మ ఈ చోటే అంతే, విదేశాలు దాటిపోకూడదు, సప్త సముద్రాల అవతల ఇక్కడిక్కడిక్కడే ఉండాల. నువ్వు దేశాలు దాటిపోయి కాళ్ళు ఎగరేసి అక్కడి నుంచి వీడియోలు పెట్టుకున్నావు, పోపో చంద్రబాబు గారు ఇలా అభివృద్ధి చేసేస్తున్నారు, అయ్యో పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట నిలబడి రోడ్లు వేయించేస్తున్నారు, అరే అరే మనం ఏం చేయాలని చిడతలు కొడతావా? లేదు, నువ్వు ఇక్కడే టాప్ మోస్ట్ హాస్పిటల్లో ఐసీయూ బెడ్ మీద కూర్చొని ఎదురుగా టీవీ స్క్రీన్ లో అమరావతి పూర్వ వైభోగాన్ని నువ్వు చూడాలని అమరావతి ప్రజలు కాంక్షిస్తున్నారు. వారు రైతులా? వారు వాచీలు బంగారు వాచీలు పెట్టుకుంటారా? వారు బంగారం వేసుకుంటారా? వారు పట్టు చీరలు కట్టుకుంటారా అని మాట్లాడిన నువ్వు ఈరోజు దేశాలు దాటిపోతే ఎలాగా? వారందరూ ఈరోజు వైభోగం అనుభవిస్తూ మీరు అన్నట్టుగానే బంగారు వాచీలు, బంగారు నగలు, పట్టు చీరలు కట్టుకొని చక్కగా అమరావతిలో ఉన్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తూ ఉంటే అవన్నీ నువ్వు వీడియోలో చూడొద్దు. నీ పేరు కూడా వెంకటేశ్వరరావే కదా, కొడాలి వెంకటేశ్వరరావు. కానీ నాన్ని అనే భేదాలు లేకుండా అరాచకాలు చేసేసినావు. పురుకోస్తాళ్ళు కట్టినట్టుగా రుద్రాక్ష తాళ్ళన్నీ కట్టేస్తావు. కానీ దేవుణ్ణి నమ్మక కలియుగ దైవాన్ని నువ్వు అన్ని గుళ్ళలాగా ఇది ఆయన పెళ్ళం ఉందా, ఈయన పెళ్ళం ఉందా, మా జగనన్న అంటాడా అని జగనన్న మీద స్వామి భక్తి చూపించావు. కానీ మన ఇలవెల్పుని వదిలేసినావు. మరి కర్మ అనుభవించొద్దు, కలి కర్మ అనుభవించాలా లేదా అది ఇక్కడే అన్నట్టుగా లుక్ ఆఫ్టర్ నోటీసు, దేశం దాటి వెళ్ళకుండా ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ లైవ్ చూడాల్సిందేనని ఆయన ఇక్కడ ఆపేయడానికి గల మెయిన్ ఇంటెన్షన్ అనుకోండి.
అంటే జైలులో ఉన్న వారిని, వారి యొక్క నేతల్ని పరామర్శించినటువంటి జగన్ మరి కొడాలి నానికి ఎంత చేటు అనారోగ్యం చేస్తే ఎందుకు పరామర్శించట్లేదు? అసలు అది నిజమైన అనారోగ్యమేనా అనే డౌట్ కూడా వస్తా ఉంది. జగన్ ఎందుకు పరామర్శించలేదంటారు కొడాలి నాని?
సార్, కొడాలి నాని ఎక్కడున్నాడో తెలియదు, ఏ హాస్పిటల్లో ఉన్నాడో తెలియదు, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నాడో తెలియదు, ఇప్పుడు ఆయన ఫేస్ ఎలా ఉందో తెలియదు. మొన్న వల్లభనేని వంశీ గారిని చూస్తే ఈయన వంశీ గారు నాన్నగారా లేకపోతే వంశీ గారు అన్నగారా లేకపోతే ఎవరైనా అనేలాగా తలకి రంగు లేకపోతే ఆయనే చూసి అద్దంలో గుర్తుపట్టలేని పరిస్థితి. మనిషి దగ్గుతున్నాడు. అసలు పోసాని కృష్ణమురళి గారు అయితే నడవలేక నడవలేక నడుస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన ఏదైతే జగన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళగానే మీడియా మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది, ఏ హాస్పిటల్లో ఉన్నాడో తెలిసిపోతుంది, ఏ అనారోగ్యాలు లేకుండా ఐసీలో ఉన్నాడా ఏసీ రూమ్ లో ఉన్నాడా ఎవరు తెలుసండి. సో ఇప్పుడు ఆయన వెళ్ళి కలవాల్సినటువంటి అవసరం లేదు. కలిస్తే నా గుట్టు కూడా బయటకు వచ్చిద్దన్నా, నువ్వు మాత్రం నా కాడ మాత్రం రామాకయ్యా, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అధపాతాళానికి తొక్కేస్తున్నారు వీరు, దయచేసి నువ్వు ఎక్కడికి రావద్దు అంటూ ఆయన పాదాన్ని ఎక్కడ పెట్టనివ్వని పరిస్థితి అండి. సో కొడాలి నాని గారు ఎక్కడో సేఫ్ సెక్యూర్ హాస్పిటల్లో ఉన్నారు, ఆయన ఎక్కడున్నారు ఎవరికి తెలియని పరిస్థితి. ఇప్పుడు ఈయన వెళ్ళి చూస్తే రోగమా భోగమా ఐసీయూనా ఏసీ రూమా మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి లోగుట్టు పెరుమాళ్ల కెరిక అన్నట్టుగా ఆయన అక్కడ సేఫ్ గా ఉన్నాడు. ఈయన ఇక్కడ అరెస్ట్ అయ్యే మూమెంట్ నడుస్తుంది. సో అనారోగ్యం అని ప్రజలకి బయటకు చెప్తున్నారు కాబట్టి ధైర్యంగా ముందుకు వచ్చి నాకే అనారోగ్యం లేదనో, లేకపోతే నేను అనారోగ్యంతో పలానా రోగంతో బాధపడుతున్నానో ఆయన అభిమానులకి, గుడివాడ వాసులకి చెప్పాలని వారి కోరికట. అయినా సరే గుడివాడ వాసుల కోసం ఆయన బయటికి రావట్లేదు. బయటకు వస్తే లోపల వేసేసే పరిస్థితి నెలకొన్నదన్న విషయం వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ వల్లభనేని వంశీ గారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూస్తుంటేనే గజగజ వణుకుతున్నారు. ఏదో పేరుకి అంత హైటు పొడుగుంటాడు కానీ ధైర్యంగా నటిస్తాడని, కానీ లోపల పాపం చాలా చిన్న పిల్లాడి మనస్తత్వంతో భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి అయితే నెలకొందని గుడివాడ వాసులు చెప్తున్నారండి.
ఫైనల్గా నిన్న జగన్ ప్రెస్ మీద ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మేడం కంక్లూజన్?
సార్, షర్మిల గారు చెప్పిన మాట ప్రకారం నేను చెప్తున్నాను. షర్మిల గారు ఏ మాటలు అయితే చెప్పారో, మా అన్న భయపడుతున్నాడు, మా అన్న ముఖంలో భయం కనబడుతుంది, మళ్ళీ మా అన్నకి లోపలికి వెళ్ళే టైం వచ్చేసింది, అప్పుడు జగనన్న బాణంగా నన్ను వదిలాడు, ఇప్పుడు ఎవరిని వదులుతారా అని ఎదురు చూస్తున్నాం. నన్ను ఎంత మోసం చేశాడు, నా తండ్రి చావులో మోసం ఉంది, నా చిన్నాయన చావులో మోసం ఉంది, ఇంకా జనాల్ని రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నాడు నా అన్న, నా రక్త సంబంధం అంటూ ఆ చెల్లి ఇచ్చిన స్టేట్మెంట్ నే నేను ఇస్తున్నాను.
Right madam, thank you so much for your valuable time. Thank you.
Thank you.